బిట్టు ఫోటో తీస్తుంది. Oh my God.
అరే నాకు ఇది రా.
రెడ్ రెడ్ అంటే ఇష్టమా? రెడ్ అయితే రెడ్ కోది.
హాయ్ అండి, చీకట్లో అయితే బయలుదేరామండి పిల్లలతో. మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము, ఎందుకంటే మళ్ళీ రేపు స్కూల్ అవుతుంది కదా అనేసి ఇంకా బయలుదేరాము. కాకపోతే కొంచెం చీకటి అయితే పడుతుంది. మేము వెళ్ళేసరికి అయితే ఫుల్గా చీకటి అయితే అవుతుంది. అదే నైట్ అవుతుంది. లాస్ట్ టైం చెప్పాను కదా ఇక్కడ టెంపుల్ ఉంటుందని ఊరు చివర, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంక ఈ స్కూల్ అయితే మా ఊరు గవర్నమెంట్ స్కూల్ అండి. ఇక్కడైతే మా సార్ చదువుకున్నారు. ఇక్కడైతే ఇంటర్ కాలేజ్ కూడా కట్టారు పక్కనే.
మళ్ళీ ఇంకో టెంపుల్ ఫ్రెండ్.
చింతలు వెదర్ చూడు, స్కై చూడు ఎలా ఉంది.
ఫోన్లో చూస్తే
అమ్మా
ఫోన్లో చూస్తే
ఫోన్లో చూస్తే కాదు, రియల్ చూడక అక్కడ రియల్గా అట్లా ఉంది.
మరి ఫోన్లో చూస్తే ఇంకా క్లారిటీ
ఇంకా బాగుంది కదా.
రెయిన్బోలా బాగుంది కదా.
రెయిన్బో ఎక్కడ ఉన్నాయి? అక్కడ 7 కలర్స్ ఉన్నాయా?
7 కలర్
2 కలర్స్ ఏమో కనిపిస్తుంది.
ఏంటి అవి?
పిచ్చుకలు, గబ్బిలాలు.
రావట్లేదే.
నాయనమ్మ రేపు పొద్దున్నే 7 బస్కి వస్తున్నా.
ఎప్పుడు
7 బస్ పొద్దున్నే 7 బస్కి వస్తున్నా.
డాడీ ఎప్పుడు వస్తారు?
మార్నింగ్ 7 బస్కి వస్తున్నా అంది. మార్నింగ్ 7 బస్కి.
7 7 అంటే
8 కల్లా ఇక్కడే ఉంటారు. 8 కల్లా, 8 కల్లా ఇక్కడే ఉంటారు.
కప్పలం పోయి
ఆ నా కొడుకు కూడా కుదురుకుంటే బాగానే ఉంది. ఇవాళ ఎట్ట ఇంకెట్ట వెళ్తాం? సండే వెళ్ళదు కాదు, సండే అసలు.
మరి ఈ లారీలే నాకు భయం.
మమ్మీ, సత్తుపల్లిలో స్ట్రెంత్ ఎక్కువ అయ్యారు కదా?
ఆ, అవును.
ఆ? హైదరాబాద్లో ఉన్నట్టు.